ఇప్పుడు కొన్ని మంచి మాటలు, వాటి యొక్క శ్లోకాలు, వాటి యొక్క భావాలు తెలుసుకుందాము. ఇప్పుడు మొట్టమొదటి శ్లోకం. ఏకస్తపో ద్విరధ్యాయీ త్రిభిర్గానం చతుష్పథాః పంచసప్త కృషిచ్చైవ సంగ్రామం బహుభిర్జనైః. దీని యొక్క భావము, తపస్సు అనేది ఒంటరిగా చెయ్యాలి, ఇద్దరు కలిసి చదువుకోవాలి, ముగ్గురు కలిసి గానం చెయ్యాలి, నలుగురితో ప్రయాణం చెయ్యాలి, ఐదుగురు లేక ఏడుగురు కలిసి వ్యవసాయం చెయ్యాలి, చాలామంది కలిసి యుద్ధం చెయ్యాలి అని దీని యొక్క భావము. ఏక ఏవ నభుంజీయాత్ యదిచ్చేత్ శుభమాత్మనః ద్వితివిర్జనై సార్థం చ భోజనం కారయేన్నరః. దీని యొక్క భావము, తనకు మంచి జరగాలనుకునేవాడు ఆహారాన్ని ఒక్కడే తినరాదు. తనతో కలిసి ఇద్దరు కానీ ముగ్గురు కానీ లేక జన సముదాయంతో కలిసి కానీ భోజనం చేయడము మంచిది అని భావము. ఏకం గానాధిపే కుర్యాత్ ద్వే సూర్యే త్రీణి శంకరే చత్వారి కేశవే దేవే సప్తాశ్వత్థే ప్రదక్షిణం. దీని యొక్క భావము, వినాయకునికి ఒకసారి ప్రదక్షిణం చెయ్యాలి, సూర్యునికి 2 సార్లు, శివునికి 3 సార్లు, విష్ణువుకు 4 సార్లు, రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. కుండే కాష్టే రథే మంచే నౌకాయం పశువృక్షయోః తృణేషు జల సంఘాతే స్పర్శదోషో న విద్యతే. కాలిన మట్టి కుండ, కర్ర, రథము, మంచము, పడవ, పశువులు, చెట్లు, గడ్డి, నీరు, జనసమూహము వీటికి అంటరానితనము అంటే స్పర్శదోషము లేదు. గీతా గంగా చ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. భగవద్గీత చదివేవానికి గీతా పఠనము, గంగా స్నానము చేసేవానికి గాయత్రీ జపము, గాయత్రీ జపము చేసేవానికి గోవింద నామస్మరణ చేసేవానికి మరుజన్మ ఉండదు అని దీని యొక్క భావము. గురుపత్ని రాజపత్ని జ్యేష్ఠభ్రాతుః కుటుంబిని పత్ని మాతా స్వమాతా చ పంచైతాః మాతరః స్మృతాః.
దీని యొక్క భావము: గురువు భార్యను, రాజు భార్యను, అన్న భార్యను, తన తల్లిని, భార్య తల్లిని తల్లులుగా స్మరించాలి, గౌరవించాలి. పాత్రే త్యాగి గుణే రాగి సంవిభాగీ చ బంధుషు శాస్త్రే బోద్ధారణే యోద్ధ పురుషః పంచలక్షణః. సత్పాత్రదానము, గుణములయందు అనురాగము, బంధువులతో కలిసి ఉండటము, శాస్త్రజ్ఞానాన్ని కలిగి ఉండటము, అవసరమైనప్పుడు యుద్ధానికి సిద్ధంగా ఉండటము, ఈ ఐదు పురుషుని యొక్క లక్షణాలు. పృష్ఠతః సేవయేదర్కం జఠరేణ హృతాశనం స్వామినం సర్వభావేన పరలోకమయాయయా. జిల్లేడాకును వెనుక నుంచి తెంపాలి, అగ్నిదేవుణ్ణి ఎదురుగా ఉండి సేవించాలి, దేవుని సర్వభావాలతో సేవించాలి, మాయారహితంగా స్వర్గలోకాన్ని సేవించాలి అని భావము. రేపటి వీడియోలో మరికొన్ని మంచి మాటల శ్లోకాలతో మళ్ళీ కలుద్దాం.